బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
చింత కలిగించే పరిస్థితులున్నా, చింత కలిగించే మనుషులున్నా, ఏ పరిస్థితులు మన ముందు నిలబడకుండా చేయగలిగిన క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నూతన సంవత్సరంలో అడుగు పెట్టే ముందు ఈ సంవత్సరపు చివరి రోజుల్లో కూడా చింతిస్తున్నారా? కానీ చింత కలిగించే మనుషులున్నా, చింత కలిగించే పరిస్థితులున్నా దేవుడు మన తోడున్నారు అనే సత్యాన్ని గ్రహించి ఆ విశ్వాస శక్తి కలిగి మనం జీవిస్తే విజయము మనది. ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రమేష్ గారు, ఫ్లోరెన్స్ గారు, వారు రేణిగుంట రోడ్ తిరుపతి వాస్తవ్యులు, వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, చీకటిని తొలగించి వెలుగుతో నింపగలిగిన దేవ, మా జీవితాలు ప్రతి చింతని తొలగించి మమ్మల్ని దీవించగలిగిన దేవ, మీ పాదాల దగ్గరికి రమేష్ గారిని, ఫ్లోరెన్స్ గారిని తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన బిడ్డలు ప్రవ్వా, మనీష్ పాల్ గారి కొరకే నిశాంత్ పాల్ గారిని మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చండి. మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, మంచి భవిష్యత్తు బిడ్డలకు అనుగ్రహించమని వేడుకున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఏ మనుష్యుడును మీ ఎదుట నిలవడు. ద్వితీయోపదేశ కాండం పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఆజ్ఞ చింతింపకుడి, లూకా సువార్త పన్నెండో అధ్యాయం పదకొండో వచనం. సూక్తి, మార్గము స్పష్టంగా లేకపోయినా జ్ఞానంగా నడిపించేందుకు ఆయనపై విశ్వాసముంచు. You can trust him to lead you wisely even when the way is unclear. Have faith in his ability to teach you. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాలు మీరు నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని వినడానికి మీరు చూపుతున్న ప్రేమ ఆదరాభిమానాలను బట్టి దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. ప్రత్యేకమైన విధానంలో యవన బిడ్డలను దేవుడు దీవించునుగాక. కొంతమంది యవన బిడ్డల యొక్క వివాహాల కొరకు ప్రార్థన చేస్తున్నారు, ముఖ్యంగా ఆడబిడ్డల వివాహాల కొరకు. ఎందుకో ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది అని చెప్పి చాలామంది యవ్వన బిడ్డలు కృంగిపోతున్నారు, నిస్పృహ నిరాశల మధ్య నలిగిపోతున్నారు. అట్టి బిడ్డలు ఎవరైనా ఈరోజు వాక్యాన్ని వింటూ ఉంటే, నా ప్రియ బిడ్డలారా, మీరు కృంగిపోవద్దు అని ఒక దేవుని సేవకునిగా హెచ్చరిస్తున్నాను, మనవి చేస్తున్నాను. అమ్మా, నీ తల్లి గర్భంలో నువ్వు పిండాకృతి కాకమునిపే నీ వివాహ దినాన్ని నిర్ణయించిన వాడు ఆ ప్రియ ప్రభు. ఎన్నడూ నీకు అన్యాయం చేయరు, నీకు మేలే చేస్తారు. ఆయన చేసే కార్యము నువ్వు చూడబోతున్నావు. కాబట్టి అధైర్యపడవద్దు. ప్రత్యేకమైన విధానంలో ప్రార్థన చేసి, ప్రభు మీ చిత్తము నా పట్ల నెరవేర్చు నాయనా అని ఆ ప్రభు మీద ఆధారపడమని ప్రత్యేకముగా మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యంలోని ఆధ్యాత్మిక సత్యాలు ఆకలింపు చేసుకుని దాని ప్రకారం జీవించటానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. కుటుంబ జీవితం అంటే ఎల్లప్పుడూ సుఖంతోనే ఉండదు. కుటుంబ జీవితంలో కూడా కష్టాలు నష్టాలు వస్తాయి, శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మన నిబ్బరాన్ని ధైర్యాన్ని పోగొట్టుకొనకూడదు అని దేవుని యొక్క వాక్యం పదే పదే చెబుతుంది. నేను కూడా ఆ వాక్యాన్ని ఆధారం చేసుకుని మిమ్మలను అనేక రీతులుగా ధైర్యపరచాలని ఆశిస్తున్నాను. అమ్మా బాబు, ఈ వాక్యాన్ని వినే సమయంలో అనారోగ్యం గుండా నువ్వు వెళ్తూ ఉండవచ్చు, శ్రమల గుండా వెళ్తూ ఉండవచ్చు, అప్పులు బాధలు తట్టుకోలేక ఎందుకు ఈ జీవితము అని నిస్పృహ నిరాశల మధ్య కృంగిపోతూ ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని వాక్యమే మనకు ఆదరణ. ఆ వాక్యం మీద ఆధారపడటానికి మనము తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో దయచేసి మీరు కూడా పాల్గొనండి. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు నాయనా. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభు వారి యొక్క నామం పేరిట మీ కృపాసనాన్ని ధైర్యముగా సమీపించడానికి మీరు మాకిచ్చిన ఆధిక్యత కొరకై వందనాలు, స్తోత్రాలు నాయనా. నాయనా, ప్రతిరోజు మీ కృపా వాక్యం ద్వారా మమ్మలను హెచ్చరిస్తున్న విధానం కొరకై వందనాలు. నీ కుమారుని యొక్క స్వారూప్యంలోనికి మేము రావాలని మీరు మమ్మలను ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి ఏమి చెల్లించి మీ రుణాన్ని తీర్చుకోగలం ప్రభువా. నీ కుమారుని యొక్క స్వారూప్యంలో ఎదగడానికి సహాయపడండి. తద్వారా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి కృప చూపించండి. ఎంతమంది టీవీ దగ్గరకు వచ్చి మీ కృపా వాక్యాన్ని వింటున్నారో వారందరినీ నిండారుగా దీవించండి ప్రభువా. యవనస్తులను దీవించండి, వారి యొక్క వివాహ విషయాల్లో సహాయపడండి. నిరుద్యోగులైన మా యవన బిడ్డలను దీవించండి ప్రభువా. వారి యొక్క ఉదర పోషణార్థ నిమిత్తం ఒక ఉద్యోగాన్ని దయచేయండి ప్రభువా. విధవరాండ్రు కొరకై ప్రార్థన చేస్తున్నాం, అనాథులు కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయనా. మా బిడ్డలను దీవించండి ప్రభువా. ఏ కుటుంబంలో సాతానుడు గలిబిలి చేస్తున్నాడో ఆ కుటుంబాలను మీరు దయచేసి దీవించమని అడుగుతున్నాం ప్రభువా. సాతానీయ శక్తి నుంచి ఆ బిడ్డలు తప్పించబడటానికి సహాయం చేయండి. మీ వాక్యాన్ని దినదినమో దినదినమో ధ్యానిస్తూ మీ వాక్యంలో ఎదిగే కృపానుభవం మా ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ అని నాతో చెప్పిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. పరమగీతం నాలుగవ అధ్యాయం ముగింపులో ఉన్నాం. పదహారవ వచనాన్ని చదువుతున్నాను. ఉత్తర వాయువు ఏతంచుము, దక్షిణ వాయువు వేంచేయము, నా ఉద్యాన వనం మీద విసురుడి, దాని పరిమళములు వ్యాపింపచేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. ఉత్తర వాయువు అనంటే మనం చెప్పుకున్నాం, ఉత్తర వాయువు పైనుండి వస్తుంది కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేమకు సాదృశ్యము అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడిన అనుభవంలోనికి ప్రతి వ్యక్తి రావాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఉత్తర వాయువు ఏతంచుము అని అంటూ ఇక్కడ రాయబడిన మాట ఏమిటనగా, దక్షిణ వాయువు వేంచేయము. దక్షిణ వాయువు అనేది వడగాలిని పుట్టిస్తుంది అని మనం చెప్పుకున్నాం. అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం నుంచి ఆరవ అధ్యాయం వరకు ఉత్తర వాయువు యొక్క సంగతులు మనం ధ్యానం చేశాం. సంఘము ఏ రీతిగా అభివృద్ధి చెందిందో అనే విషయం మనందరికీ తెలుసు ప్రియులరా. అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయం నుండి దేవుని ఉద్యానవనమైన సంఘం మీదకు దక్షిణ గాలి వీచింది, దక్షిణ గాలి వడగాలిని పుట్టించింది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేశాను. ఒక వచనాన్ని మరొకసారి నేను చదువుతాను. లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము యాభై ఐదవ వచనంలో ఈ రీతిగా ఉంది. దక్షిణపు గాలి విసురుట చూచినప్పుడు వడగాలి కొట్టునని చెప్పుదురు, అలాగే జరుగును. వడగాలి శ్రమలకు హింసలకు సాదృశ్యం అనే సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ హింసల వలన ఆది సంఘము చెదిరిపోయింది, శ్రమలు ఎక్కువైపోయాయి. పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని చాలా హింసించాడు. ఈ విషయాలు మీకు తెలుసు ప్రియులారా. ఎందుకైనా మంచిది, క్రైస్తవేతరులు వింటూ ఉంటే వారికి తెలియపరచడానికి నేను కొన్ని వచనాలు చదువుతున్నాను. అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుతున్నాను. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదిరిపోయిరి. భక్తిగల మనుష్యులు స్టెఫను సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచూ ఉండెను. ఇంకొక వచనాన్ని కూడా చదువుతాం. అదే అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళెను. ఉత్తర వాయువు తెచ్చిన చల్లదనం దక్షిణ వాయువు తెచ్చిన వడగాలి సంఘం మీద వీచినట్లుగా మనము అర్థం చేసుకోవాలి. చల్లదనం పోయింది, ఇప్పుడు వడగాలి కొడుతూ ఉంది సంఘాన్ని. ఈ దినాల్లో కూడా అదే సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సంఘానికి చల్లదనం కలిగించి ఉత్తర వాయువు ఎంత అవసరమో సంఘానికి కానీ కుటుంబానికి కానీ వడగాలి పుట్టించే శ్రమలు కూడా అంతే అవసరమనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నశించు సువర్ణము అగ్ని చేత పరీక్షించబడు రీతిగా మన యొక్క అమూల్యమైన విశ్వాసము శ్రమల చేత పరీక్షించబడుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. కొంతమంది అంటూ ఉంటారు, జీవితం ఎల్లప్పుడూ సుఖంగానే ఉంటుంది, మీరేమీ భయపడవలసిన పని లేదు అని చెబుతూ ఉంటారు. ప్రియులరా, అది వన్ సైడ్ the coin. ఒక నాణానికి రెండు ప్రక్కలు ఉంటాయి. కాబట్టి జీవితము ఎల్లప్పుడూ సుఖంగానే ఉండాలి అనేది మానవుని యొక్క కోరిక. ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలని నేను ఆశపడతాను, మనం అందరము ఆశపడతాం. కానీ జీవితము ఆ రీతిగా ఉండదు. జీవితంలో శ్రమలు కూడా వస్తూ ఉంటాయి. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, there is no crown without cross.
మరొకసారి చెప్తున్నాను, there is no crown without cross. సిలువ లేనిదే విలువ లేదు, సిలువ లేనిదే కిరీటము లేదు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. శ్రమలు వస్తేనే సుఖము యొక్క అనుభవం మనకు అర్థమవుతుంది. ఈ సమయంలో వాక్యం వింటున్నా నా ప్రియులారా, మన యొక్క జీవితాలు ఏ రీతిగా ఉన్నాయో మనము ఆలోచించుకోవాలి. ఇప్పుడు వాక్యం వింటున్న సమయంలో నీవు శ్రమల గుండా వెళ్ళవచ్చు. నా భర్త నన్ను సరిగ్గా చూడటం లేదు, నా బిడ్డలు నా మాట వినడం లేదు, కుటుంబంలో చాలా చిక్కులు సమస్యలు గుండా వెళుతున్నాను అని నీవు అనుకుంటూ ఉండవచ్చు. అమ్మా, బాబు, ఏది ఏమైనప్పటికీ కూడా మానవ జీవితానికి ఉత్తర వాయువు కావాలి, మానవ జీవితానికి దక్షిణ వాయువు కావాలి. ఈ రెండు వాయువులు మానవుని యొక్క జీవితంలో ఎన్నో అనుభవాలు ఇస్తాయి అనే సత్యం మనము అర్థం చేసుకోవాలి. ఏ సంఘములో అయితే ఉత్తర వాయువు దక్షిణ వాయువు అనుభవాలు ఉంటాయో ఆ సంఘమే దృఢముగా వర్ధిల్లుతుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. కొన్ని పర్యాయాలు మాలాంటి సంఘ కాపరులు కానీ ప్రసంగికులు కానీ చెబుతూ ఉంటారు, మా సంఘం ఇంత అంత అని చెబుతూ ఉంటారు. చెప్పుకోవడం మంచిదే, నేను కాదనటంలే. అలా చెప్పకపోతే కొత్త వారు ఎవరు రారు ఆ సంఘానికి. మా సంఘానికి వస్తే శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, మా సంఘానికి వస్తే రోగాలు వస్తాయి. ఎవరు చెప్తారండి? మా సంఘానికి వస్తే అన్ని సమస్యలు తీరుతాయి, సమస్యలు తీర్చుకోవడానికి వస్తూ ఉంటారు. అంతేగాని యేసు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించడానికి కానీ, అంగీకరించిన వారు పరిశుద్ధంగా జీవించడానికి కానీ రారేమో అనే విషయాన్ని ఈ దినాల్లో చూస్తూ ఉన్నాం. Church has become a social club అన్న రీతిగా ఉంది ప్రియులారా. ఈ సమయంలో నన్ను అపార్థం చేసుకోవద్దు. నా యొక్క ఉద్దేశమల్లా ఒకటే, మనమందరము ఆ ప్రభు యొక్క స్వారూప్యంలోనికి ఎదగాలి. మరొకసారి చెబుతున్నాను, there is no crown without cross. సిలువ లేనిది విలువ లేదు, సిలువ లేనిది కిరీటం లేదు, శ్రమలు లేనివే మన యొక్క జీవితాల్లో సుఖాన్ని అనుభవించలేము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఉద్యానవనము దేవుని సంఘము అని మనం ధ్యానం చేశాం కదా. ఆ సంఘంలో యేసు ప్రభు వారికే స్థానం ఉంటుంది, స్థానం ఉండాలి. ఏ సంఘములో అయితే ఉత్తర వాయువు దక్షిణ వాయువు అనుభవాలు ఉంటాయో, ఏ కుటుంబంలో అయితే ఈ రెండు వాయువుల అనుభవం ఉంటుందో ఆ సంఘము కానీ ఆ కుటుంబము కానీ వర్ధిల్లుతుంది అని మరొకసారి చెబుతున్నాను. ఎందుచేతనగా చాలామంది చెబుతూ అంటూ ఉంటారు, నా జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలు, నష్టాలు, రోగాలు అని అంటూ ఉంటారు. అమ్మా, నువ్వు కష్టం గుండా వెళ్తున్నావా? శ్రమ గుండా వెళ్తున్నావా? నష్టం గుండా వెళ్తున్నావా? అనారోగ్యం గుండా వెళ్తున్నావా? పాప, ఇవి కొద్ది దినాలే. ఈ దక్షిణ గాలి ఎల్లప్పుడూ ఉండదు అనే విషయం నువ్వు అర్థం చేసుకోవాలి. ప్రభు మీద ఆధారపడటానికి తీర్మానం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక సత్యాన్ని మనం అర్థం చేసుకుంటే, మేడగదిలో ప్రారంభమైన ఆ సువాసన ప్రపంచాన్నంతటినీ నింపింది, వ్యాపింపజేయడానికి కారణమైంది ఆ వాసన. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేనుగాక అనే మాటలో గుప్తమైన అర్థం ఏమిటి అనగా, ఆయన రాకడ చాలా సమీపంగా ఉంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఈ సత్యాన్ని ఎన్నడూ మరువద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. చాలామంది యేసు ప్రభు వారికి రాకడ గురించి ప్రసంగం చేస్తే, ప్రకటన గ్రంథంలోని సత్యాలు చెబుతూ ఉంటే చెవులు నిక్కబొడుచుకుని వింటూ ఉంటారు. కానీ యేసు ప్రభు యొక్క రాకడకు సిద్ధంగా లేరు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మీరు అర్థం చేసుకోవాలి, నేను అర్థం చేసుకోవాలి. అనేక పర్యాయాలు ఈ భూలోకంలో ఏమేమో ఏమేమో సంపాదించాలని తాపత్రయపడుతూ ఉంటాము. కానీ యేసు ప్రభు వారి యొక్క రాకడకు మనము ఎదురు చూడటం లేదు అనే విషయాన్ని మనం ఒప్పుకుందామా? యేసు ప్రభు రాకడ గూర్చి ప్రసంగాలు వినడానికి ఇష్టపడతాం. యేసు ప్రభు వారి యొక్క రాకడ గూర్చి పాటలు పాడటానికి ఇష్టపడతాం. ఈ సమయంలోనే యేసు ప్రభు వారు వస్తే నీవు నేను సిద్ధంగా ఉన్నామో లేదో ఆలోచించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట నేను చదువుతానండి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. ఆ ప్రియ ప్రభు త్వరగా వస్తున్నాను అని చెబుతున్నాడు. ఆ మాట ప్రకారం యేసు ప్రభువారు నీవు వాక్యం వింటున్న సమయంలో వస్తే నువ్వు సిద్ధముగా ఉన్నావా? నేను సిద్ధంగా ఉన్నానా? ఆలోచించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదే ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఈ సంగతులను గూర్చి సాక్ష్యం ఇచ్చేవాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమెన్. ప్రభు అయిన యేసు రమ్ము. ఈ సమయంలో ఈ మాట మనం అందరము చెబుదామా? ప్రభు అయిన యేసు రమ్ము. ఈ ప్రార్థన విని ప్రభు అయిన యేసు వస్తే మనం సిద్ధంగా ఉన్నామో లేదో ఆలోచించుమని మనవి చేస్తున్నాం. ఈ మాటలు చెప్పాలని నేను ఇక్కడ నిలబడలేదు. ఎందుచేతనో ప్రభువారు నా నోటి నుంచి మాటలు పలికిస్తున్నారు. ఆయన రాకడ కొరకు మనము ఎదురు చూచే విశ్వాసులుగా ఉండాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. ఏ విధంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఏ విధంగా ఇతరులను మోసం చేయాలి, ఈ యొక్క ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు ఈ దినాల్లో విశ్వాసులు కూడా. ప్రభువైన యేసు త్వరగా రమ్ము అని ప్రార్థించే గుంపులో ఎంతమంది ఉన్నామో ఈ సమయంలో ఆలోచించుమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. చివరి వచనం చదువుదాం. ఏమిటి అనగా, నా ప్రియుడు తన ఉద్యాన వనమునకు వేంచేయునుగాక. పరమగీతం నాలుగవ అధ్యాయం పదహారు వచనం చివరి భాగం. తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. ఏమిటి ఫలాలు? ఏ ఫలాలు ఆ ప్రియుడు భుజిస్తాడు? దేవుని వాక్యంలోంచి కొన్ని మాటలు నేను చదువుతానండి. మత్తయి సువార్తికుడు ఈ రీతిగా వ్రాశాడు. మత్తయి సువార్త మూడవ అధ్యాయము చూస్తే ఆయన ఒక ఫలాన్ని గూర్చి వ్రాశాడు అండి. మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. అతడు పరిసయ్యుల్లోనూ సద్దూకయ్యుల్లోనూ అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. మనము ఫలము ఫలించాలి. ఏమంటున్నాడు? నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, ఆ ఉద్యానవనమునకు వచ్చి తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. ఆయనకిష్టమైన ఫలము మన జీవితంలో ఏమిటి అనగా మారు మనసు ఫలం, మారు మనసు పొందుట. ఈ సమయంలో వాక్యం వింటున్నా ప్రియులరా, మీరు మారు మనసు పొందారా? అనగా రక్షింపబడ్డారా? అనగా పాపమును గూర్చి పశ్చాత్తపడ్డారా? నేను పాపిని ప్రభువా అని నోటుతో ఒప్పుకొని ఆ ప్రియ ప్రభును హృదయంలోనికి ఆహ్వానించవా? బాధలున్నప్పుడు ప్రభువా ప్రభువా అని అంటాం, సుఖంగా ఉన్నప్పుడు ప్రభువు మాటనే మర్చిపోతాం కదూ. ఈ సమయంలో ఆలోచించమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరైతే మారు మనసు పొందారో వారిలో ఉండవలసిన మరి మూడు విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. పౌలు గారు ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. మన యొక్క జీవితాల్లో ఉండవలసిన రెండవ ఫలాన్ని గురించి నేను చెబుతున్నాను. మొట్టమొదటిది మారు మనసు ఫలము, రెండవది వెలుగు ఫలము. అవును, రక్షింపబడిన మనము వెలుగు బిడ్డలుగా జీవించాలి.
యేసు ప్రభువారు ఏమన్నారు? నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఆయన లోకమునకు వెలుగు. వెలుగైన యేసు ప్రభువారు మన హృదయాలలో, మన వ్యక్తిగత జీవితాలలో ఉంటే మనము కూడా వెలుగు బిడ్డలుగా జీవించాలి అని వాక్యం చెబుతుంది. ప్రియులారా, మనలో చీకటి ఏమాత్రము ఉండడానికి వీలు లేదు. వెలుగు ఫలముగా జీవిస్తున్నాము అనడానికి నిదర్శనం ఏమిటి అనగా సమస్త విధములైన మంచితనం, నీతి, సత్యం. ఈ విషయాలు మన యొక్క జీవితాలలో గుప్తమై ఉండాలి. మన అనుదిన జీవితంలో ఈ విషయాలు ఉన్నప్పుడు లోకమే మన యొక్క జీవితాల్లో ఉన్న వెలుగు ఫలాలను చూస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నెంబర్ టూ. నెంబర్ త్రీ, మూడవది ఏమిటి అనగా, మొదటిది మారు మనసు ఫలము, రెండవది వెలుగు ఫలములు, మూడవది ఏమిటి అనగా నీతి ఫలములు. పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుతున్నాను. విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు, అండర్లైన్ that, మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. దేవుని నామానికి స్తోత్రం. నీతి లేనివాడు కోతి కంటే పాడు. విశ్వాసి యొక్క జీవితంలో నీతి జీవితం ఉండాలి అని దేవుని యొక్క వాక్యం పదే పదే హెచ్చరిస్తుంది. మన దేవుడు నీతిమంతుడు. నీతిమంతుని బిడ్డలుగా నీతితో జీవించాలి అని నేను మనవి చేస్తున్నాను. మొట్టమొదటిది మారు మనసు ఫలములు, రెండవది వెలుగు జీవిత ఫలములు, మూడవది నీతి ఫలములు. నాలుగవది ఏమిటి అనగా, రే పౌలు గారు గలతీ సంఘానికి ఈ రీతిగా వ్రాశారు. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికం, ఆశానిగ్రహం. ప్రియులారా, మన యొక్క జీవితాలలో ఈ ఆత్మ దయచేసే ఈ ఫలాన్ని లోకానికి కనబర్చే విధంగా మనం జీవించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంతటితో పరమగీతం నాలుగవ అధ్యాయ ధ్యానాలు ముగిశాయి. ప్రియులరా, పరమగీతం నాలుగవ అధ్యాయంలో ఉన్న సత్యాలు మన యొక్క జీవితాలలో ఆకళింపు చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఐదవ అధ్యాయాన్ని నేను చదువుతాను. సమయం ఉంటే నేను ధ్యానం చేస్తాను, లేకపోతే ఇంతటితో మనం ముగించుకుందాం. ఐదవ అధ్యాయము మొదటి వచనం. నా సహోదరి ప్రాణేశ్వరి, నా ఉద్యానవనమునకు నేను ఏతించి తిని, నా జటామాంసిని నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను, తేనెయు తేనె పట్టును భుజించుచున్నాను, క్షీర సహిత ద్రాక్షారసము పానము చేయుచున్నాను. నా సఖులారా భుజించుడి, లెస్సగా పానము చేయుడి, స్నేహితులారా పానము చేయుడి. ఏమి భాష అండి! దేవుని నామానికి స్తోత్రం. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నేను నా ఉద్యానవనమునకు ఏతెంచితిని. ఉద్యానవనము అనగా సంఘము అని చెప్పాను. తన ప్రాణేశ్వరుతో ప్రియుడు చెబుతున్నాడు ఏమని? నా ఉద్యానవనమునకు నేను వచ్చి తిని. ఉద్యానవనం అంటే సంఘం అని చెప్పాను కదూ. ఈ సంఘం కొరకు ప్రియుడైన యేసు ప్రభువారు వస్తున్నారు. ఎప్పుడు వస్తారైనా మనందరికీ తెలుసు, మీలో చాలామందికి తెలుసు. ఎవరైనా క్రైస్తవేతరులు వింటూ ఉంటే వారికి తెలియకపోవచ్చు. ఒక మాట నేను చదువుతాను అండి. పౌలు గారు తెస్సలోనికై సంఘానికి వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలుచుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. దేవుని నామానికి స్తోత్రం ప్రియులరా. మధ్యాకాశంలో ఆ ప్రియ ప్రభువును కలిసే రోజు కొరకై మనం అందరము ప్రార్థన చేస్తాం. ఆ ప్రియ ప్రభువును కలుసుకోవాలి అనగా చనిపోయినా సజీవంగా ఉన్నా ఒకే ఒక షరతు. ఆ షరతు ఏమిటనగా ప్రాథమికంగా నీవు నేను రక్షింపబడాలి. నేను చెబుతున్నాను, పాప, బాబు, అమ్మా, నేను రక్షింపబడ్డాను. నేను రక్షింపబడ్డాను కాబట్టి నా ప్రియ ప్రభువును కలుసుకుంటాను. నేను చనిపోయినా సజీవంగా ఉన్నా నేను ఆయనను కలుసుకుంటాను అనే ధైర్యం నాకుంది. నీ ప్రియ ప్రభువును నీవు కలుసుకోవాలి అని అంటే ప్రాథమిక షరతు ఏమిటి అనగా నీవు కూడా రక్షింపబడాలి. రక్షింపబడిన నీవు దేవుని వాక్యాన్ని చదువుతూ ఆయన పరిశుద్ధతలో పెరుగుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆయన వాక్య ప్రకారం జీవించడానికి ఈ సమయంలో నీవు తీర్మానం చేసుకోవాలి. అట్టి కృపా తీర్మానం వాక్యం ఉన్న ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించును గాక.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.